నా పేరు doctor Shyam K Jaiswal, నేను కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్ అండ్ కిమ్స్ గచ్చిబౌలికి. నేను ఇక్కడ కిమ్స్ మార్నింగ్ టెన్ నుంచి ఫోర్ వరకు ఉన్నాయి. తర్వాత నా క్లినిక్స్ ఉన్నాయి మణికొండలో. నేను ఇక్కడ నేను ఈవినింగ్ ఫైవ్ నుంచి సెవెన్ థర్టీ వరకు ఉన్నాయి ఇక్కడ. నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్స్ epilepsy, సీజర్ అంటే మూర్ఛా వ్యాధి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకా వేరే ప్రకారకి న్యూరాలజిస్ట్ ఉన్నాయి, బట్ న్యూరాలజిస్ట్లో ఇంకా ఎపిలెప్టాలజిస్ట్ అంటే మూర్ఛ వ్యాధికి స్పెషల్ డాక్టర్ ఇంకా చాలా ఇంపార్టెంట్. బట్ ఈ స్టేట్లో కొన్ని డాక్టర్స్ ఉన్నాయి who are epilepsy specific and I'm special train for that epilepsy కోసం, మూర్ఛ వ్యాధి కోసం. దాని గురించి నేను ప్లాన్ చేశాక ఈరోజు కొద్దిగా నేను చెప్తాను. మూర్ఛ వ్యాధి అంటే ఏంటి? మూర్ఛ వ్యాధి ఏంటి? మూర్ఛ వ్యాధి కోసం మూర్ఛ వ్యాధిలో మోస్ట్లీ ఏమొస్తుంది కింద పేషెంట్స్కి ఏమొస్తుంది కింద చేకల్ మొత్తం టైట్ వస్తుంది, అదర్వైజ్ అట్లా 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 కొద్దిగా కొన్ని కొన్ని అట్లా క్లానిక్ మూమెంట్స్ అట్లా వస్తుంది. పేషెంట్కి గుర్తుపెట్టలేదు, అట్లా మా మామూలుగా జర్క్ వస్తుందా, నాలుగా కట్ వస్తుందా, బట్టలలో మొత్తం వస్తుందా, కానీ అట్లా పైన చేస్తా. ఇంత మెయిన్ మెయిన్ symptoms ఉన్నాయి. బట్ ఈ రికగ్నిషన్ చాలా ఇంపార్టెంట్. అప్పుడప్పుడు ఏమొస్తుంది కొద్దిగా సైకలాజికల్ ప్రాబ్లం కొంచెం అట్లా పాసిబిలిటీ ఉన్నాయి. బట్ మూర్ఛ వ్యాధి సైకలాజికల్ ప్రాబ్లం లేవు, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది చాలా అంధవిశ్వాసం ఉన్నాయి ఊర్లో, చిన్న చిన్న విలేజ్లో కింద మూర్ఛ వ్యాధి అంటే సైకలాజికల్ ప్రాబ్లం, ఇలా కొద్దిగా దేవుడు అయింది బాడీలో దానికోసం మూర్ఛ వ్యాధి అట్లా లేవు. మూర్ఛ వ్యాధి అక్కడ న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి కింద అప్పుడప్పుడు బ్రెయిన్ లోపల్లో కొద్దిగా నర్వ్ కొద్దిగా డిఫెక్ట్ వస్తుంది. దానికోసం ఇలా ఎలక్ట్రికల్ యాక్టివిటీ బ్రెయిన్లో ఎక్కువ వస్తుందా, బయట నుంచి ఈ మూర్ఛ వ్యాధికి symptoms ఉందా. అట్లా బ్రెయిన్ డిఫెక్ట్ వస్తుందా. బ్రెయిన్ డిఫెక్ట్స్కి ఒక రీజన్ జెనెటిక్స్. బట్ జెనెటిక్స్ అట్లా చాలా ఎక్కువ లేవు. Genetics only ten twenty percent పేషెంట్కి జెనెటిక్స్ ప్రాబ్లమ్స్. జెనెటిక్స్ అని హెరిడిటీలో డిఫరెన్స్ ఉన్నాయి. హెరిడిటరీ అంటే ఫ్యామిలీ నుంచి మన నాన్నగారు అమ్మగారు నుంచి వస్తారు. బట్ ఈ నాన్నగారు హెరిడిటరీ ఇంకా చాలా చాలా తక్కువ, వన్ టూ పర్సెంట్కి. జెనెటిక్స్ అంటే అప్పుడు ఇలా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ టైంలో ఫీటస్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ టైంకి కొద్దిగా బ్రెయిన్లో ఒక నర్వ్ కొద్దిగా ఎఫెక్ట్ వస్తుంది, దానికి జెనెటిక్స్ ప్రాబ్లమ్ నుంచి వస్తుంది. That is but also less ten twenty పర్సెంట్స్కి ఉన్నాయి. మెయిన్ రీజన్స్ ఉన్నాయి ప్రెగ్నెన్సీ టైంకు ప్రెగ్నెన్సీ టైంకి డెలివరీ తర్వాత చిన్న చిన్న ఏజ్లో నా పుట్టిన టైంకి కొద్దిగా బ్రెయిన్ ఇన్ఫెక్షన్ తర్వాత ఇలా కొద్దిగా ఈ ఫిట్స్కి ఛాన్స్ వస్తుంది. తర్వాత ట్రామా, ట్రామా చాలా ఇంపార్టెంట్. ట్రామా అంటే తలకి కొద్దిగా ఇంజురీ అయింది చిన్న ఏజ్లో, సపోజ్ తర్వాత యాక్సిడెంట్ టైం అయింది, కొద్దిగా పెద్ద యాక్సిడెంట్ అయింది, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయింది, తర్వాత ఇంకా ఫిట్స్ ఛాన్స్ ఉన్నాయి. దానికి నేను మొత్తం పేషెంట్స్కి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ చెప్తే కింద బెటర్గా seat belt and helmet use చేయాలి. Because ఒక్కసారి తలలో ఇంజురీ అయింది, తల లోపల ఇంజురీ అయింది, తర్వాత ఫిట్స్కి ఛాన్స్ లైఫ్ లాంగ్ వస్తుంది. తర్వాత బ్రెయిన్ ఇన్ఫెక్షన్ నేను చెప్పారా, తర్వాత ఒక పక్షవాతం అటాక్ తర్వాత బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ అయింది తర్వాత ఒక ఫిట్స్కి ఛాన్సెస్ ఉన్నాయి. బ్రెయిన్లో ఇన్ఫెక్షన్స్ అట్లా వేరే వైరల్ ఇన్ఫెక్షన్స్ బ్రెయిన్కి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అయింది, టీబీ ఇన్ఫెక్షన్ అయింది తర్వాత ఇంకా ఫిట్స్ ఛాన్స్ ఉన్నాయి. తర్వాత బ్రెయిన్లో అట్లా కొద్దిగా ఇంజురీ అయింది, ఇంజురీ కోసం చెప్పారు. తర్వాత మెటాబాలిక్ చేంజెస్ కొద్దిగా చిన్న ఏజ్లో జెనెటిక్ చేంజ్ మెటాబాలిక్ చేంజ్ తర్వాత బ్రెయిన్కి ఎఫెక్షన్ తర్వాత అట్లా వస్తుందా, ఇలా బ్రెయిన్కి ఫిట్స్కి ఛాన్స్ ఉన్నాయి. ఇలా this all need to be understand. తర్వాత మూర్ఛ అదే రెండు కాల్కి ఉన్నాయి, ఒక తెచ్చుకోవాలి ఫోకల్ epilepsy, ఒక జనరలైజ్ epilepsy. ఫోకల్ అంటే ఒక్క సైడ్కి చేయికాయ కొద్దిగా అట్లా గుణక మూమెంట్స్ ఉన్నాయి, అని జనరలైజ్ అంటే రెండు సైడ్స్ రెండు చేయికి అట్లా మూమెంట్స్ వస్తున్నాయి. ఈ అందుకే ఫోకల్ జనరలైజ్కి డిఫరెన్స్ చేయాలి, రెండుకి ట్రీట్మెంట్స్ వేరే ఉన్నాయి. So how to how to what test చేయాలి, ఈ టెస్ట్ కోసం ఈఈజీ టెస్ట్ చాలా ఇంపార్టెంట్. అట్లా టెస్ట్ కోసం ఈసీజీ ఉన్నాయి, బ్రెయిన్ కోసం ఒక ఈఈజీ ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రామ్ ఉన్నాయి. ఈఈజీ ఇంకా వేరే వేరే ప్రకారం వేరే జగాల్లో మొత్తం మంచి జగాలు చేయాలి, చాలా ఇంపార్టెంట్. అట్లా వస్తుందాకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మొబైల్స్ ఉన్నాయి, ఒక చిన్న మొబైల్స్ ఉన్నాయి, ఐఫోన్స్ ఉన్నాయి. చిన్న ఫోన్స్కి కెమెరాకి క్లారిటీ అని ఐఫోన్ కెమెరా కెమెరా అట్లా వస్తున్న డిఫరెన్స్ ఉంది. దాని ప్రకారానికి ఈజీ ఇంకా మంచిగా చేయాలి. Because ఇప్పుడు లోకల్ ఈజీ చేస్తే డిఫికల్ట్ టు ఐడెంటిఫై ఏ రకాలకి epilepsy ఉన్నాయి. Have to be good centers, ఇక్కడ మంచి ఈజీ ఉన్నాయి. ఈజీ తర్వాత నాకు ఇట్లా ఫోకల్ ఉన్నాయి, జనరలైజ్ ఉన్నాయి. తర్వాత ఎంఆర్ఐ, మంచి ఎంఆర్ఐ చేయాలి. ఎంఆర్ఐ ఇంకా ఎంఆర్ఐలో epilepsy ప్రోటోకాల్ చెప్తారు. ఎంఆర్ఐ epilepsy ప్రోటోకాల్ నాకు ఐడెంటిఫై లోపల కొద్దిగా డిఫెక్ట్స్ ఉన్నాయి, జెనెటిక్ డిఫెక్ట్స్ ఉన్నాయి, అదే వేరే ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, ఇంకా బ్రెయిన్ డ్యామేజ్ ఉన్నాయి, దానికి కానీ అప్పుడప్పుడు కొద్దిగా బ్రెయిన్ ట్యూమర్ నుంచి ఛాన్సెస్ ఉన్నాయి, but that is very less chances. Identify చేసి ఆల్మోస్ట్ మార్కెట్లో ఫార్మికల్గా టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ రకాలకి ఫిట్స్కి మెడికేషన్స్ ఉన్నాయి. But we have to identify చేసి ఈ మెడిసిన్ తీసుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో ఫార్మికల్ ఇండస్ట్రీలో థర్డ్ జనరేషన్ మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు starting first generation second generation మెడికేషన్కి కొద్దిగా సైడ్ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ ఇప్పుడు థర్డ్ జనరేషన్ మెడికేషన్కి చాలా తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. దానికి చాలా ఇంపార్టెన్స్కి నా you should take the ఫిట్స్కి medication regularly. అప్పుడప్పుడు ఏమొస్తుంది పేషెంట్ అరే మెడిసిన్ నుంచి సైడ్ ఎఫెక్ట్ మెడిసిన్ బంద్ చేస్తాం, మెడిసిన్ బంద్ చేస్తే మళ్ళీ ఫిట్స్ వస్తుంది. The medicines should never stop without in consultation without doctor. Doctor consult చేసి మెడిసిన్ డోస్ తగ్గిందా చేంజ్ చేయాలి, ఇట్లా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు న్యూ మెడికేషన్స్ అండ్ చాలా న్యూ మెడికేషన్స్ ఉన్నాయి which are which are not causing problem in pregnancy time. ఇంకా ఏమన్నా కొన్ని లేడీస్ ఉన్నాయి ప్రెగ్నెంట్ అయింది, ఈ టైంకి మెడిసిన్ తీసుకోవాలి, ప్రాబ్లం లేదు. తర్వాత ప్రెగ్నెన్సీ తర్వాత ఫీడింగ్ టైం ఇంకా మెడిసిన్ తీసుకోవాలి, ప్రాబ్లం లేదు. ఇలా ఒక్కసారికి ఫిట్స్ ఉన్నాయి, ఇవి చాలా కామన్ క్వశ్చన్స్ ఉన్నాయి. నాకు ఫిట్స్ ఉన్నాయా, నా పిల్లలకు ఫిట్స్ వస్తున్నాయి, ఇలా ఛాన్సెస్ చాలా తక్కువ ఉంది, ఓన్లీ వన్ టూ పర్సెంట్కి ఛాన్సెస్ ఉన్నాయి. డెఫినెట్లీ ఒక ఈవెన్ ప్రెగ్నెన్సీ తర్వాత ఇంకా ప్లాన్ చేయాలి. We should be in contact with gynaecologist అని epilepsy స్పెషలిస్ట్కి ఏ మెడిసిన్ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఇలా చాలా ఇంపార్టెంట్. అండ్ then చాలా కామన్ క్వశ్చన్స్ ఉన్నాయి ఈ epilepsy అయిన లైఫ్ లాంగ్ మెడిసిన్ తీసుకోవాలి లేవు అంటే అగైన్ నేను మళ్ళీ చెప్తా ఈ ఫస్ట్ ప్రాపర్గా టెస్ట్ చేసి ఈజీ ఎంఆర్ఐ చేసి ఐడియా నాకు ఏ రకాలకి మూర్ఛ వ్యాధి ఉన్నాయి దానికి అవుట్కమ్ చెప్పాలి కష్టం. ఒక చాలా కామన్స్ ఉన్నాయి, అరే అమ్మకి ఫిట్స్ ఉన్నాయా నా పిల్లల ఫిట్స్ వస్తుందా అట్లా లేవు. నేను చెప్పారా స్టార్టింగ్లో హెరిడిటరీ చాలా తక్కువ ఉంది, only one two percent hereditary ఉన్నాయి. మోస్ట్లీ సపోజ్ అమ్మకి ఫిట్స్ ఉన్నాయంటే ప్రెగ్నెన్సీలో పిల్లలు ఫిట్స్కి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంది. అమ్మ నాన్న రెండుకి ఫిట్స్ ఉన్నాయి డెఫినెట్లీ ఛాన్స్ ఎక్కువ ఉంది, బట్ ఓన్లీ అమ్మల ఫిట్స్ ఉన్నది అట్లా అట్లా లేవు. ఇవి చాలా మిస్కన్సెప్షన్స్ ఉన్నాయి. తర్వాత సపోజ్ ఈవెన్ ప్రెగ్నెన్సీ టైంకి ఫిట్స్కి మెడిసిన్ తీసుకోవాలి, పిల్లల్లో ఎనీ ఎఫెక్ట్స్ ఉన్నాయి అట్లా లేదు. నేను చెప్పారా ఇప్పుడు థర్డ్ జనరేషన్ ఫిట్స్కి మెడికేషన్స్ ఉన్నాయి, ఈ మెడిసిన్ నుంచి పిల్లల ఎఫెక్ట్ చాలా తక్కువ వస్తుంది. ఈవెన్ డెలివరీ తర్వాత ఇంకా సపోజ్ ఫీడింగ్ టైంకి బ్రెస్ట్ ఫీడింగ్ టైంకి మెడిసిన్ యూజ్ చేసిన తర్వాత పిల్లలు అన్ని సైడ్ ఎఫెక్ట్ ఛాన్స్ ఉన్నాయి అట్లా లేవు. నేను చెప్పారు అగైన్ మళ్ళీ చెప్తా, ఇప్పుడు చాలా మంచి మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయి, ఈ మెడిసిన్ యూజ్ చేసిన తర్వాత ఇంకా పిల్లల ఫిట్స్కి ఛాన్సెస్ సైడ్ ఎఫెక్ట్ చాలా తక్కువ ఉంది. ఇది చాలా కామన్స్ ఉన్నాయి that we also understand. నేను చాలా ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తాను. నేను ఏ సపోజ్ అమ్మాళ్ళ ఫిట్స్ ఉన్నాయా కొద్దిగా మ్యారేజ్ కొద్దిగా బ్రేక్ చేస్తా అట్లా లేవు. I I counsels all లేడీస్కి అని వన్ ఫ్యూచర్ ఇన్లాస్కి కాన్సెప్ట్ అట్లా లేవు. కిందకి అమ్మాళ్ళ ఫిట్స్ ఉన్నాయంటే అట్లా పిల్లల ఫిట్స్ ఛాన్సెస్ చాలా తక్కువ ఉంది, ఫ్యూచర్కి ఛాన్స్ తక్కువ ఉంది, మెడిసిన్ నుంచి ప్రాబ్లమ్ చాలా తక్కువ ఉంది. We should remove this concept misconception. అన్న మళ్ళీ చెప్తున్నా, ఇలా మూర్ఛ వ్యాధి సైకో ప్రాబ్లం లేవు, ఇక్కడ సమాధానం ఉన్నాయి, ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ వన్ థర్డ్ పేషెంట్స్కి కొన్ని జస్ట్ కొన్ని ఇయర్స్ మెడిసిన్ తీసుకోవాలి, కానీ we can stop the medication. కొన్ని పేషెంట్స్కి మీ వన్ థర్డ్ పేషెంట్స్కి మంచి మెడికేషన్ తీసుకోవాలి and they can have good life. అని కొన్ని మెడిసిన్ కొన్ని పేషెంట్స్కి they require some kind of surgery ఇంకా అవైలబుల్ ఉన్నాయి. epilepsy కోసం సర్జరీ ఇంకా అవైలబుల్ ఉన్నాయి, that is called epilepsy surgery. ఈ epilepsy surgery కోసం we have to do some special test. అలా ఈ టెస్ట్కి వీడియో ఈజీ అనే తర్వాత పెట్ స్కాన్స్ ఈ చేసిన తర్వాత we can remove the special part of the ఎక్కడ నుంచి epilepsy epilepsy ఫిట్స్ వస్తున్నాయి and we can remove that call epilepsy, that is also very specific surgery. ఇలా కొన్ని సెంటర్స్ అవి ఉన్నాయి, నా సెంటర్స్కి అవైలబుల్ ఉన్నాయి. సో మీరు మూర్ఛ వ్యాధికి ఎనీ డౌట్స్ ఉన్నాయి నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, seven two zero seven nine five nine triple eight. నేను డెఫినెట్లీ మీకు హెల్ప్ చేస్తాను. ధన్యవాదాలు.